అందరికీ నమస్కారం. రొంత చూడండి అబ్బా Mood Of Andhraను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. ఇది మన ఛానల్, మన అందరి ఛానల్. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా చెప్పింది ఏంటంటే, మేము అధికారంలోకి వచ్చే దౌర్జన్యాలు ఉండవు, దోపిడీలు ఉండవు, ఎవరి ఆస్తులు లాక్కోవడాలు ఉండవు, అట్నే ఎవరి వ్యాపారాల్లో జోక్యం చేసుకోము, మీ బతుకు మీరు బతకచ్చని బాగా చెప్పినారు. విస్తృతంగా ప్రచారం చేసినారు. ఎందుకంటే ఈ వైసీపీ ఎమ్మెల్యేలు కొందరు దౌర్జన్యాలకు, దోపిడీలకు పాల్పడినారు. వాళ్ళపైన ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది. పైపెచ్చు వాళ్ళ మీడియా కూడా వాళ్ళ చేష్టల గురించి, అంటే ఈ ఎమ్మెల్యేల చేష్టల గురించి బాగా ప్రచారం చేసింది. దాంతో వైసీపీకి బాగా నెగిటివ్ అయింది ఎన్నికల్లో. అందుకే అంత ఘోరంగా ఓడిపోయినారు. సరే, కూటమి అధికారంలోకి వచ్చింది. ఎన్నో ఆశలు, ఆశయాలు, ఆకాంక్షలు ప్రజల్లో బాగా కనిపించినాయి. ఏదో బాగా మనం మంచి రోజులు, మనకు మంచి రోజులు వచ్చినాయని చాలామంది అనుకున్నారు. కానీ మనకు క్షేత్రస్థాయిలో చూస్తుంటే ఆ పరిస్థితి కనిపించడంలే. ఇదో ఒక వీడియో మీరు ఇప్పుడు చూడండి. అసలు ఏం జరిగింది, ఎట్లా దోపిడీకి పాల్పడినారో, ఎట్లా బెదిరింపులకు పాల్పడుతున్నారో మీకు ఒక ఉత్తరప్రదేశ్ ఆయన చెప్తాడు.
मैं
एक मिनट एक मिनट।
All my media friend, namaskar. My name
Media సోదరులందరికీ నమస్కారం.
my name is Sushil Chaubey.
నా పేరు సుశీల్ చౌదరి.
I am from Uttar Pradesh,
నేను మా నేటివ్ ప్లేస్ వచ్చి Uttar Pradesh, Ghazipur district.
Ghazipur district. I am living here last eight year.
నేను ఇక్కడ ఎనిమిది సంవత్సరాలుగా ఉన్నాను.
I am doing here scrap business.
ఇక్కడ మేము అంటే కాయలంగడి బిజినెస్ అంటే స్క్రాప్ అంటే మిడి వేస్ట్ అని కూడా మేము ఇక్కడ కొని అమ్ముతున్నాము.
Here last uh, last July uh, July month I got call from uh, local M L A uh, Sudhir Reddy sir. He called me in my number. He told me you don't do here any business. You want do business, must you want to pay me some money.
Last జూన్లో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సుధీర్ నాకు కాల్ చేశారు. sudhirreddy గారు ఇక్కడ మీరు ఏ బిజినెస్లు చేయకూడదు అని నన్ను బెదిరించడం జరిగింది.
And he called me to come meet in uh, in Hyderabad. I go to meet in Hyderabad also.
నేను ఆయన నన్ను రమ్మని చెప్పాడు, హైదరాబాద్కి వచ్చి కలవమన్నాడు. సో హైదరాబాద్కి వెళ్ళి కలిసాము, ఆల్రెడీ కలిసి కూడా వచ్చాము.
I go meet here, but they demand me every month you pay to fifty lakh to one crore per month. But I know that much I am not earning, so I am not I am not ready to pay.
ప్రతి నెల నాకు యాభై లక్షలు కానీ కోటి రూపాయలు కానీ నాకు ఇనాముగా పంపించమని ఆయన నన్ను డిమాండ్ చేశాడు.
So,
కానీ ప్రస్తుతానికి నేనైతే అమౌంట్ ఇచ్చుకోలేను.
so now he told stop your all business. Now he closed my all factory, all worker gone. Now I don't have business here. Now he told
ఇప్పుడు నేనైతే అమౌంట్ నేను ఇచ్చుకోలేను, ఎందుకంటే నా జరిగేటువంటి బిజినెస్ కూడా చాలా డల్ అయిపోయింది. ప్రజెంట్ అయితే నా సిచ్యువేషన్ is కూడా చాలా బ్యాడ్గా ఉందనేసి నేను మీ అందరికీ చెప్తున్నాను.
So now I not ready to pay. So they told you don't go any company. Now I'm sitting my home only. I'm not going anywhere. One day I gone, two days before in one company call coming.
అంటే గతంలో ఇప్పుడైతే రెండు రోజులు అవుతుంది. ఈ రెండు రోజుల మధ్యలో కూడా నాకు ఒక కంపెనీ నుంచి కాల్ వచ్చింది.
So I'm going. So M L A person they are waiting. They uh, his name is Himachi.
అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడ హిమాచి అనే అతను నన్ను కలిశాడు, ఎమ్మెల్యే మనిషి.
M L A person, he told I'm M L A person. Before he called me also nightly, if I don't go any company.
ఆయన నువ్వు ఏ కంపెనీకి వెళ్ళకూడదు, ఏ స్క్రాప్ నువ్వు కొనకూడదు అనేసి నన్ను బెదిరించాడు.
So they, they fighted with me and they taken my phone and they given warning.
నన్ను ఆయన దారుణంగా కొట్టి నన్ను యొక్క నన్ను భయభ్రాంతులకు గురి చేశాడు.
And he told me you don't live here, otherwise I kill you.
నువ్వు కానీ ఇది ఎవరికైనా చెప్పినా, నువ్వు ఎవరితో అయినా సరే దీనికి మాట్లాడినా కూడా నేను నిన్ను చంపేస్తానని బెదిరించాడు. ఇక్కడ ఈ భయాందోళనతో నేను చాలా ఇబ్బంది పడ్డాను. నా ఫోన్ కూడా ఆయన వాళ్ళ అనుచరులు నా ఫోన్ కూడా లాక్కొని వెళ్ళిపోయారు.
Till now they not return my phone. I'm calling also, they not respond. And they told you live in Tirupati, you don't live, close your company and you give company to me. I will do business, you don't do business.
నేనైతే మేము మా బిజినెస్లన్నీ ఆపుకునేసి నన్ను మా ఊరు వెళ్ళిపోమన్నారు. కానీ నేను గత ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాను కాబట్టి నేనైతే ఎలా వదలగలుగుతాను, ప్లీజ్ హెల్ప్ మీ అనేసి
Please help me and save my life because M L A will kill me. Clearly I know. Please.
MLA దగ్గర నుంచి నాకు ప్రాణహాని ఉంది. దయచేసి అందరూ నా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతి ఒక్కరూ నాకు హెల్ప్ చేస్తారని కోరుతున్నాను.
I, I got F I R, F I R also, five days gone, police no help, no recover, only two phone, till now no recover my phone also. So please help me, this is the F I R copy.
నేను ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో రేణిగుంటలో ఎఫ్ఐఆర్ కట్టించాను. కానీ పోలీస్ అధికారులు కూడా దీనిపైన స్పందించలేదు. కాబట్టి నాకు న్యాయం చేయమని, నాకైతే చాలా భయంగా ఉంది. నాకేదన్నా జరిగినప్పటికీ వాళ్ళే కారణం అనేసి కూడా నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
This is this person in M L A with Himachi, this person.
ఈ మనిషే నన్ను కొట్టిండి, కొట్టి భయభ్రాంతులకు గురి చేసి నన్ను ఊరొదిలి వెళ్ళిపోమని ఎమ్మెల్యే అనుచరుడిగా నా దగ్గరికి వచ్చి బెదిరించడం జరిగింది.
Sir, thank you, sir.
No, save me.
Please, sir, please save me my life because M L A want to kill me.
దయచేసి దయచేసి ప్లీజ్ సార్ నన్ను కాపాడండి.
So please save me.
ఎందుకంటే ఆల్రెడీ నన్ను కొట్టి గాయపరిచినారు. Please Sudhir Reddy sir, please help me and save me. And A P C M Chandrababu Naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదే అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారికి ఈ వీడియోను కూడా మేము తిరుపతి ఎస్పీ గారు, డిఎస్పీ గారు, డీజీపీ గారు దీనిపైన స్పందించి నాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Okay, sir, please save me, sir. Help, help me, sir. All media person and C M. M L A, sir, killing me also, anyone must kill me also, I will die also, but I will live, uh, live in Tirupati only, I will not go anywhere. Any person only M L A responsible. I die also, anything happen with me, only M L A Sudhir Reddy only responsible person, srikalahasti M L A only. Another no person responsible person, because he only making me trouble in every business to me. He only.
ఇప్పుడైతే మాకైతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ద్వారా ప్రాణహాని ఉందని భయంతో నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దయచేసి ఆ ఎమ్మెల్యే నుంచి నాకు రక్షణ కల్పించండి. నాకు ఏం జరిగినా కూడా నేనైతే తిరుపతి వెళ్ళి నా బిజినెస్ వదిలి నేను వెళ్ళడానికి సిద్ధంగా లేను. అవసరమైతే వాళ్ళ ద్వారా నేను చనిపోతానే కానీ వాళ్ళ ద్వారా చనిపోతానని భయం వేస్తూ నేను ఈరోజు ఈ వీడియో పెడుతున్నాను. ప్లీజ్ నాకు సహాయం చేయండి.
విన్నారు కదా, ఎవరో పాపం ఉత్తరప్రదేశ్ నుంచి ఎనిమిదేళ్ల కిందట పొట్ట చేత పట్టుకొని వీడికి ఊరు కాని ఊరు, రాష్ట్రం కాని రాష్ట్రానికి వచ్చినాడు, srikalahasti కి వచ్చినాడు. వచ్చి ఆయన బతికేదో బతుక్కుంటున్నారు, స్క్రాప్ ఏదో అమ్ముకుంటా ఇంత సంపాదించుకుంటా పొట్ట పోసుకుంటున్నాడు, అతను కుటుంబాన్ని సాక్కుంటున్నాడు. కూటమి అధికారంలోకి వచ్చిందో రాలేదో అప్పుడే ఆ కాళహస్తి ఎమ్మెల్యే అంట ఆయనకు ఫోన్ చేసి బెదిరించినాడంట. ఇదేది నేను చెప్తా ఉండేది కాదు, పాపం ఆ కా ఆయన ఉత్తరప్రదేశ్ అతను చెప్తున్నాడు, ఆయనే స్వయంగా ఫోన్ చేసినాడని చెప్తున్నాడు. అతను ఫోన్ చేసి నువ్వు నా నియోజకవర్గంలో వ్యాపారం చేయడానికి లేదు అని అన్నాడంట. ఏం సార్ అంటే నువ్వు నాకు కప్పం కడితేనే అని చెప్పినా అంట. సరే ఒకసారి హైదరాబాద్కి వచ్చి నాతో మాట్లాడు అని ఆ ఎమ్మెల్యే చెప్పినాడంట. ఎందుకంటే ఆ ఎమ్మెల్యే గారు హైదరాబాద్లో ఉంటారు. ఈ ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ ఎక్కువ రోజులు ఉంటున్నాడులే, కానీ ఎందుకో హైదరాబాద్కి వచ్చి మాట్లాడి బొమ్మని అంట. పోయినాడంట. పోతే నువ్వు నెలకు యాభై లక్షల నుంచి కోటి రూపాయలకు నాకు ఇచ్చేనే, లేకపోతే కుదరదునంట. సార్ అది అంత నా వల్ల కాదు, నాకేం పెద్ద వ్యాపారం జరగడం లేదు అది ఇది అని చెప్తే, అయితే నా నియోజకవర్గంలో వ్యాపారం చేయడానికి కుదరదు అని చెప్పినాడంట. ఓరిని పాసుగులా ఇంకా ఎట్టరా నాయనా అని ఇప్పుడు అతని వ్యాపారమే అది, స్క్రాప్ అమ్ముకోవడము, ఏదో దాని మీద వచ్చే ఆదాయంతో కుటుంబాన్ని పోషించుకోవడము, ఏదో అతని తిప్పలేదో పడుతున్నాడు. ఇప్పుడు ఏం జరిగిందంటే తనకు ఆ వ్యాపారంలో భాగం ఇయ్యలేదని కోపంతో ఎవరైతే పరిశ్రమలు వాళ్ళు ఇతనికి స్క్రాప్ అమ్ముతున్నారు కదా, వాళ్ళకి ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మీరు అతనికి అమ్మేదానికి కుదరదు అని చెప్పినారంట. దాంతో వాళ్ళు అతనికి స్క్రాప్ అమ్మలే. ఇతను ఇంటికాడనే ఉన్నాడు. ఉంటే మళ్ళా ఈ ఎమ్మెల్యే అనుచరుడు ఒకతను, ఏ నువ్వు ఇట్లనే నా దగ్గరికి రా మాట్లాడడానికి, నేను ఎమ్మెల్యే అనుచరుని అని చెప్పినా అంట. ఇతను పోయినా అంట. పోతానే ఏముంది లెక్క విషయం మాట్లాడినా అంట. లేదు సార్ కుదరదు అని అంటే బాగా కొట్టినారంట. ఇచ్చేనే, లేకపోతే నువ్వు ఈ కాళహస్తి వదిలిపెట్టి పో అని హుకుం జారీ చేసినారు. ఎట్లా ఇప్పుడు అతను చంపుతామన్నారంట. నువ్వు మేము కొట్టింది బయట ఎవరికైనా చెప్పినావు అనుకో, నీ పానం తీచ్చాం, నువ్వు ఇంకా బతకలేవు యాన్నే కానీ అని చెప్పినారంట. అతను పాపంగా నేను యాడికి పోను, నేను ఈయన్నే వ్యాపారం చేసుకుంటా, నా బతుకు తెరువే ఇది, నాకు వాళ్ళ నుంచి ప్రాణాపాయం ఉంది అని చెప్పి నిన్న మీడియా సమావేశంలో లబోదిబ్బం అని అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్నే హోమ్ మినిస్టర్ అనిత గారు నాకు రక్షణ కల్పించాలని ఆయన కోరుకున్నాడు. ఏంది మనం కూటమి ప్రభుత్వం పైన పెట్టుకునే ఆశలేంది, ఇప్పుడు జరుగుతాండేది ఏంది? మొత్తం ఇప్పుడు యా నియోజకవర్గం అన్నా చూడు, ఒరే నాయనా వైసీపీలే మేలరా నాయనా అనిపించేటట్టు వీళ్ళు ఎమ్మెల్యేలు అరాచకాలు చేస్తాండారనేది ఒక టాక్. bojjala సుధీర్ గారు వాళ్ళ నాయన గోపాలకృష్ణారెడ్డి గారు అని పెద్ద ఆయన, పెద్ద మనిషి, మంచి పేరు ఉన్నది ఆయనకు. కొడుకుకేమో ఇట్లా చెడ్డ పేరు వస్తుంది. ఏందో మరి ఆయన ఒకసారి తనకు వస్తున్న పేరు మంచో చెడో ఒకసారి చూసుకుంటే, చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చిన్న వయసులో మొదటిసారి ఎమ్మెల్యే అయినావు, ఇప్పుడే ఇట్లయితే ఎంత భవిష్యత్తు ఉంది? చేజేతులారా భవిష్యత్తుని ఎందుకన్నా నాశనం చేసుకునేది? చూసుకో.